చివటం సంగీత సాహిత్య కళావేదిక సభ్యులందరికీ శుభ సాయంత్రం, అలాగే దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మనందరి జీవితాల్లో నూతన ఉత్సాహాన్ని అలాగే కొత్త వెలుగులని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన సభ్యులందరికీ మరోసారి దీపావళి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. మీ మహాలక్ష్మి.
చివటం సంగీత సాహిత్య కళావేదిక వీక్షకులకు నమస్కారం. నేటి అంశం దీపాల పండుగ. శీర్షిక దీపం జ్యోతి పరబ్రహ్మ. రచన ఏ సుబ్రహ్మణ్యం గుప్తా గారు, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. చదువుతున్నది ఈడిగ ముద్దరంగప్ప, శ్రీ సత్యసాయి జిల్లా, అమరాపురం. శీర్షిక దీపం జ్యోతి పరబ్రహ్మ. దీపం వెలుగు స్వరూపమైన పరబ్రహ్మం. చీకటిని, అజ్ఞానాన్ని పారద్రోలుతుంది. దీపం సహాయంతో అన్నీ సాధించవచ్చు. ఆ సాయంకాల దీపానికి నమస్కారం. భారతీయ సాంస్కృతిక వారసత్వ చిహ్నంగా యుగ యుగాలుగా జరుపుకుంటున్న పండుగ దీపావళి. దీనినే దీపాల పండుగ అని కూడా అంటారు. భారతీయుల సనాతన ధర్మం దీపారాధనకు విశిష్ట స్థానం ఇచ్చినది. దీపం అగ్నికి సంకేతం. సత్కార్యాన్ని అడ్డుకోవడానికి వచ్చిన దుష్టశక్తులను దహింపచేయాలన్నది దాని అర్థం. దీపం నవగ్రహాలకు ప్రతీక అంటారు. దీపం జ్యోతిలో లక్ష్మి, సరస్వతి, పార్వతిల ప్రతిబింబం. అజ్ఞాన తిమిరం నుండి జ్ఞానజ్యోతి వైపు నడిపించేదే దీపాల పండుగ. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. మన ఇళ్లలోని ప్రతికూల శక్తులను తొలగించి నూతన వెలుగు తీసుకొచ్చే గొప్ప పండుగ దీపాల పండుగ. అందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ పరంజ్యోతిని వేడుకుంటూ దీపావళి పండుగను ఘనంగా జరుపుకుందామా మరి?
నా పేరు పట్నాయకన్ రామకృష్ణారావు. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేటి అంశం దీపాల పండగ. నా శీర్షిక తిమిరంలో తిరునాళ్ళు. వెన్నెల పువ్వులు పూయించే దీపావళి దీపావళి, వెలుగులు జిలుగులు చిందించే దీపావళి దీపావళి, దిబు దిబు దిబ్బు దీపావళి స్వాగతాంజలి, దిబు దిబు దిబ్బు దీపావళి సుస్వాగతాంజలి.
హరివిల్లే హర్షమొందగా వర్షించెను కాంతి ధారగా, తనలోని వర్ణములన్నీ విస్తరిగా వడ్డించగా, చింత తీర్చు వింత కాంతిగా చిందులేసే విందు చేయగా. దిబు దిబు దిబ్బు దీపావళి స్వాగతాంజలి, దిబు దిబు దిబ్బు దీపావళి సుస్వాగతాంజలి. వసంతాన్ని మించిన వీచిక వసుధలోన పంచిన వేడుక, నింగిలోన తారకలన్నీ తన్మయమై తలుకులీనగా, తలలు దించె తబ్బిబ్బవ్వగా, తలలు దించి తబ్బిబ్బవ్వగా. దిబు దిబు దిబ్బు దీపావళి స్వాగతాంజలి, దిబు దిబు దిబ్బు దీపావళి సుస్వాగతాంజలి. తిమిరంతో సమరానికి అరుదెంచిన దీపావళి, పల్లె ప్రజల గుండెల్లోన పల్లవించే దీపావళి, పురాణాల గాథల్లోన విరచించిన దీపావళి, కలిగినోళ్ల వాకిట దగదగ మెరిసిన ఈ దీపావళి, పేదవాడి పంచలలోన పవ్వళించినది దీపావళి, పేదవాడి పంచలలోన పవ్వళించినది దీపావళి. దిబు దిబు దిబ్బు దీపావళి స్వాగతాంజలి, దిబు దిబు దిబ్బు దీపావళి సుస్వాగతాంజలి. వెన్నెల పువ్వులు పూయించే దీపావళి దీపావళి, వెలుగులు జిలుగులు చిందించే దీపావళి దీపావళి దీపావళి. ధన్యవాదములు.
చివటం సంగీత సాహిత్య కళావేదిక సభ్యులందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ దంతాభక్తుని రామనాగేశ్వరరావు భీమవరం నమస్కరిస్తూ దీపావళి సందర్భంగా మన వేదిక వారిచ్చిన కవితాంశం దీపాల పండుగ. దానికి నా శీర్షిక పండుగ. నా కవిత వినండి. తరుణి సత్యరణ శౌర్యం చాటిన దీపాల పండుగ, నరకాసుర అహంకార శౌర్యం ఓడిన దీపాల పండుగ, అమావాస్య చీకట్లను చీల్చేది దీపాల పండుగ, పున్నమి వెలుగులు పూచేది దీపాల పండుగ, నయనాల కాంతులు నింపేది దీపాల పండుగ, హృదయాల శాంతిని నిలిపేది దీపాల పండుగ, పిల్లలకు పెద్దలకు వేడుక పంచేది దీపాల పండుగ, పల్లెల పట్నాల సందడి పెంచేది దీపాల పండుగ, జాగ్రత్తలు పాటిస్తే ఆనందమిచ్చేది దీపాల పండుగ, ఆకతాయిల్లా వ్యవహరిస్తే ఆవేదన మిగిల్చేది దీపాల పండుగ.
అతివలపై అత్యాచారాలు అంతరించినప్పుడే అసలైన పండుగ. యువత దుర్వ్యసనాలకు దూరమైనప్పుడే సిసలైన పండుగ. పేదల గుడిసెల్లో ఆకలి మంటలు ఆరినప్పుడే పండుగ. అన్నదాతల ఆత్మహత్యలు ఆగినప్పుడే పండుగ. విద్యార్థులు వినయ సౌశీల్యాలతో వర్ధిల్లినప్పుడే పండుగ. బిడ్డలు కన్నవారిని వృద్ధాశ్రమాలలో చేర్చినప్పుడే పండుగ. మన మదిలో అజ్ఞాన తిమిరాలు తొలగినప్పుడే నిజమైన పండుగ. మన హృదిలో జ్ఞానదీపాలు వెలిగినప్పుడే నిండైన పండుగ. అందరికీ నమస్కారాలతో ధన్యవాదాలు.